నమస్తే, welcome to U9 media. Bulletin ముందుగా హెడ్లైన్స్. శ్రీకాళహస్తి ఆలయంలో స్వామివారి నిత్య కళ్యాణోత్సవ సేవ, నేత్రపర్వంగా స్వామి అమ్మవార్ల కళ్యాణం. రాష్ట్రానికి తక్కువ ఖర్చుతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకుని సంపద సృష్టించింది ఒక్క వైఎస్ఆర్సీపీనే, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్. కొత్తకొండ వీరభద్రస్వామిని దర్శించుకున్న మంత్రి పొన్నం, ఆలయానికి 10 లక్షల రూపాయలతో మెట్ల మార్గానికి శంకుస్థాపన. కొమ్రంభీం జిల్లా కాగజ్ నగర్ మహిళపై చిరుత దాడి, మహిళ మృతి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసంలో నిత్య కళ్యాణోత్సవ సేవ శుక్రవారం నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవ భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం కార్తీక మాసంలో నిత్య కళ్యాణోత్సవం సేవ భక్తులు అధిక మంది పాల్గొన్నారు. ఇక గిరిజ శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదువుల సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు శ్రీకాళహస్తి ఆలయంలో శుక్రవారం నిర్వహించిన కార్తీక మాసంలో నిత్య కళ్యాణ ఉత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రభక్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఓం మమ భారత సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వరాత్మే. ఓం నమః శివాయ. హరి షష్ఠీ సంవత్సరనామధ్యే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే శుభయోగ శుభకరణే ఏవం గుణ సక ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః,
చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం
సర్వాయ నమః.
మనసులో చెప్పుకుంటూ వేయండి. ఓం దుర్గైర్తాం సర్వగం భవతు మే పాపం.
రెండు కలిపి మిక్స్ చేసి వేయండి.
ఓం దుర్గాదేవ్యై నమః. ఓం దుర్గా ఓం నమః. కామరూపిణి కుమార కింద చూసుకోండి. కవరాలకై సుందయో హరిద్రా కుంకుమార్చన పూజ సమర్పయం కైలాసవాసి భగవాన్ శ్రీ ఓం అర్ధకాయం మహావీరం.
సంభూతం అవన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేరాలని ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారిని ప్రార్థన చేయాలి. కర్పూరానంతరం ఆనంద కర్పూర
పాపోదరికావేదాయ భావేన రక్ష రక్ష మహేశ్వరః ఆవాహన దేవతాభ్యో నమః. ప్రదక్షిణం పూజాం సమర్పయామి. పునర్పూజ. శ్రీకాళహస్తీశ్వర స్వామి పరిపూర్ణ ఆ పుష్పాన్ని వెనక వదిలేయండి.
ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి. నాగపడిగలు చేతిలో తీసుకొని ఇలా వచ్చేయండి. నాగపడిగలు రెండు చేతిలో తీసుకోండి. వెల్లి నాగలు రెండు మోయాల్సింది. నాగపడిగలు చేతిలో తీసుకోండి. ఇలా ముందుకు వచ్చేయండి. రెండు నాగపడిగలు చేతిలో తీసుకోండి. రండి, ఇలా రండి.
విద్యుత్ కొనుగోలు అంశంపై కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎస్సీసీఐ స్వయంగా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వంతో ఏపీ ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో రాష్ట్రానికి ప్రతి ఏటా 4,000 కోట్లకు పైగా విద్యుత్ కొనుగోలులో మిగులు లభించింది. ఇది వచ్చే 25 ఏళ్లలో రాష్ట్రానికి 1.5 లక్షల కోట్లు ఆదా చేయనుంది. రాష్ట్ర చరిత్రలో అతి తక్కువ ధరకు యూనిట్ విద్యుత్ కేవలం 2.49కే కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎస్సీసీఐ విజ్ఞప్తి మేరకు కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఒప్పందం చేసుకుంటే కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీపై తప్పుడు ప్రచారం చేస్తోంది. ఇక రాష్ట్రానికి తక్కువ ఖర్చుతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకుని సంపద సృష్టించింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదా అని చెప్పగలరా అంటూ ప్రశ్నించారు వైఎస్ జగన్.
2 రూపాయల 49 పైసలు, ₹2.49 per unit. This is the cheapest power in the history of Andhra Pradesh. History of ఆంధ్రప్రదేశ్లో ఇది చీపెస్ట్ పవర్. మూడో టేకవే, ఇంకా అక్కడే ఉన్నాం మనం. ఇంక మూడో టేకవే ఏమిటంటే ఈ ప్రాజెక్టుకు మాత్రమే inter state transmission charges waiver అంటే ఉండవు అని కేంద్ర ప్రభుత్వం as a special incentive కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి స్పెషల్ ఇన్సెంటివ్ ఇస్తూ లేఖలో మెన్షన్ చేయడం. నేను ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా, సంపద సృష్టి అంటే ఏమిటి అని. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా మీకు సంపద సృష్టి మీద. ఒకసారి గమనిస్తే average cost of procurement in Andhra Pradesh ఎంత అని చెప్పి ఒకసారి చూస్తే 5 రూపాయల 10 పైసలు. మనకు 17,000 మిలియన్ యూనిట్స్, 17,000 మిలియన్ యూనిట్స్ మనకు 2 రూపాయల 49 పైసలకే మనకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి ముందుకొచ్చింది.
అంటే 5 రూపాయల 10 పైసల నుంచి 2 రూపాయల 49 పైసలకు, అంటే 2 రూపాయల 60 పైసలు పర్ యూనిట్ సేవింగ్. ఉజ్జాయింపుగా చెప్తాను, 2 రూపాయల 61 పైసా కరెక్ట్గా చెప్పాలంటే.
మాస శివరాత్రి సందర్భంగా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ వీరభద్రస్వామి వారికి రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కోడెమొక్కులు చెల్లించుకుని ప్రత్యేక పూజలు చేశారు. కొత్తకొండలో కొండపైన ఉన్న పురాతన వీరభద్రస్వామి ఆలయానికి 10 లక్షల రూపాయలతో మెట్ల మార్గానికి శంకుస్థాపన చేశారు. తర్వాత కొత్తకొండలో నూతన పల్లె దవాఖానను ప్రారంభించారు. మంత్రి మాట్లాడుతూ ఈ రోజు మాస శివరాత్రి సందర్భంగా భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని, మంచి వర్షాలతో, ప్రకృతితో వ్యవసాయం, పరిశ్రమలు, ఆర్థిక ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రజలకు అన్ని రకాలుగా ప్రయోజనాలు కలగాలని, ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుడిని కోరుకున్నారు. ఇక ప్రభుత్వం తరపున అనేక రకాల కార్యక్రమాలు చేపడుతున్నామని, ఇప్పటికే 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ జరిగింది. కుటుంబ నిర్ధారణ పూర్తయి 2 లక్షల లోపు రుణమాఫీ ఉన్నవారు 4 లక్షల మందికి రేపు రుణమాఫీ జరుగుతుంది. ప్రభుత్వం ఉచిత ఆర్టీసీ బస్సు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కి గ్యాస్ అందిస్తుంది. నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక జరుగుతోంది. త్వరలోనే రేషన్ కార్డులు వస్తాయని అన్నారు.
మాస శివరాత్రి సందర్భంగా శ్రీ భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని తెలంగాణ రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధిలోకి రావాలని, వర్షం, ప్రకృతి, వ్యవసాయం, పరిశ్రమ, వృత్తి అన్ని రకాల ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రజలకు అన్ని రకాల ప్రయోజనాలు కలగాలని, అందులో హుస్నాబాద్ ప్రాంతానికి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతునికి అన్ని రకాల పూజలు ప్రార్థనలు చేసినాం. పూజలకు ప్రార్థనలకే పరిమితం కాకుండా ప్రభుత్వం తరఫున అనేక కార్యక్రమాలు తీసుకొని ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కూడా ఏదైతే ఒక ఫ్యామిలీ గ్రూపింగ్ ఉందో ఆ గ్రూపింగ్ చేసినటువంటి 4 లక్షల మందికి కూడా రేపు 30 తారీఖు నుంచి 2 లక్షల రూపాయల రుణమాఫీ జరుగుతూ ఉంది. 2 లక్షల పై వాళ్ళకు షెడ్యూల్ ఇచ్చి తొందరలోనే దాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. 200 యూనిట్ల విద్యుత్, ఉచిత విద్యుత్ కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, తొందరలోనే గ్రామ వారీగా ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక కావచ్చు, రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు, ఇవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. ఈ సందర్భంలో చిన్న చిన్న అంశాలకు సంబంధించి తప్పకుండా వాటి పట్ల కూడా ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉన్నది. ఈ సందర్భంలో రాష్ట్రంలో బాధ్యులు గల అధికారులు ఎవరైతే దీనికి సంబంధించినటువంటి పర్యవేక్షణ చేయాలో, హాస్టల్ లోపల అక్కడక్కడ ఫుడ్ పాయిజన్ అయి ఇబ్బంది జరుగుతున్న పరిస్థితులల్లో నిన్ననే ఒక కొత్త కమిటీ వేసాం, ఫుడ్ సేఫ్టీ కమిటీ అని. అది మండల స్థాయిలో ఉంటుంది, జిల్లా స్థాయిలో ఉంటాయి. ఎక్కడైనా ఏదైనా గురుకుల లేదా రెసిడెన్షియల్ హాస్టల్స్లల్లో ఫుడ్ పాయిజన్ లాంటి పరిస్థితి ఏర్పడితే ఆ సంబంధిత అధికారులు బాధ్యులవుతారు. ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. మెస్ ఛార్జీలు పెంచారు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు, అక్కడ ఉండబడేటువంటి మౌలిక సదుపాయాలను కలిగిస్తూ ఉన్నాం. పంచాయతీరాజ్ తరఫున ఈజీఎస్కు సంబంధించిన అన్ని రకాల ఆ స్కూలు యొక్క పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండేలా ఈజీఎస్ కింద పనిచేయమని కూడా ఆదేశాలు ఇచ్చినాం. జిల్లా కలెక్టర్లు లేదా ఇతర జిల్లా స్థాయి అధికారులందరూ కూడా, ప్రజాప్రతినిధులు కూడా ఖచ్చితంగా ఈ హాస్టల్ల సందర్శన చేయాలి అధికారులతో పాటు అని చెప్తా ఉన్నాం మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు. సో వీటి పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నేను కూడా ఒక బ్యాక్వర్డ్ క్లాస్ వెల్ఫేర్ మినిస్టర్గా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఒక సామాజిక బాధ్యత. పిల్లలు తల్లిదండ్రులను వదిలిపెట్టి మీ సంరక్షణలో పెరుగుతున్నటువంటి వాళ్ళను మన పిల్లల్లాగా చూసుకునేటువంటి బాధ్యత ఆయా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టాప్ టు బాటమ్ ఉద్యోగులందరిది. ఎక్కడ నిర్లక్ష్యం వహించినా ప్రభుత్వం ఉపేక్షించదు, తగిన చర్యలు తీసుకుంటుందనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. రాజకీయంకి వస్తే ఇవాళ దీక్షా దివస్ పేరు మీద టీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉన్నది. సంతోషం. దీక్షా దివస్ మీకు తెలుసు, దీక్షా దివస్లో నిరాహార దీక్ష విరమింపజేస్తే ఆ కాడిని విద్యార్థులు, ఉస్మానియా విద్యార్థులు ఎత్తుకున్నారు. మళ్ళా నేను ఇలా ఈ దినం రోజు రాజకీయంగా ఎక్కువ విమర్శలు చేయదలుచుకోలేదు, కానీ ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మేం తెలంగాణ ఎంపీలుగా తెలంగాణ సాధనలో ఏ పాత్ర పోషించినామో, తెలంగాణ ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ఒకవేళ సోనియా గాంధీ గారు లేకుండా ఉండి ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అటువంటి సోనియా గాంధీ గారిని పట్ల కృతజ్ఞులుగా కాకుండా కృతజ్ఞతలుగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి అన్ని రాజకీయ పార్టీలు. మరి ఈ రోజు పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ నాయకత్వం కూడా మరొక్కసారి జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటైనటువంటి దీర్ఘకాలిక ప్రజల ఆకాంక్ష. ఈ తెలంగాణ సాధించుకోవాలని అనేక మంది ప్రాణాలు అర్పించినారు. తెలంగాణ సాధన కొరకు ఒక దశాబ్దాల కాలంగా పోరాటం జరిగింది. అటువంటి తెలంగాణ ప్రజాస్వామికంగా సోనియా గాంధీ గారి నిర్ణయం మేరకు ఆనాడు ఉన్నటువంటి అందరూ కూడా పార్టీలు కలిసి పార్లమెంట్లో బిల్ పాస్ చేసుకుంటే తల్లిని చంపి బిడ్డను ఎత్తుకపోయారని, తెలంగాణ దేశ విద్రోహులుగా వ్యవహరించారని, తలుపులే తెచ్చుకున్నారని మాట్లాడుతుంటే చీము నెత్తురు తెలంగాణ రక్తమున ఏ బీజేపీ నాయకుడు ఎందుకు మాట్లాడతలేరని అడుగుతా ఉన్నాం. ఇవాళ అది తప్పు, తెలంగాణ ప్రజల ఆకాంక్ష అని చెప్పలేకపోతున్నారు ఎందుకని అడుగుతా ఉన్నాం. తెలంగాణకు బడ్జెట్ నిధులు ఇవ్వకపోతే కేంద్రం తరఫున ఎందుకు అడగలేకపోతా ఉన్నారు? మన ప్రధానమంత్రితో సమావేశమైన ఎంపీలు మీకు బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నాం.
తెలంగాణ మొత్తంలో వరదలలో ఇబ్బంది పడి వేల కోట్లు, 10,000 కోట్ల నష్ట ప్రతిపాదనలు ఇస్తే ముష్టి 400 కోట్లు ఇస్తే మీకు కనీసం బుద్ధి జ్ఞానం కలుగుతలేదా అని అడుగుతాను. ఇటువంటి పరిస్థితులలో తెలంగాణ ప్రయోజనాల కొరకు, తెలంగాణ ప్రజాస్వామిక పరిపాలన కొరకు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో అనేక రకాల ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా మిగతా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తామనే విశ్వాసాన్ని ఇస్తా ఉన్నాం. ఆర్థికపరమైన పరిస్థితి మీకు తెలిసి రాష్ట్రంలో 7.5 లక్షల కోట్ల అప్పు చేసినటువంటి పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఏ ఇబ్బంది లేకుండా 1వ తారీఖు జీతాలు ఇచ్చే కార్యక్రమం పెట్టుకోను అన్ని రకాల కార్యక్రమాలను ఎక్కడ కూడా ఇబ్బందులు కూడా కొనసాగిస్తాను. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా మరింతగా ప్రజలకు అన్ని రకాలుగా సేవలు అందించే విధంగా, అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రజాపాలన ప్రభుత్వం కొనసాగుతుంది.
కాగజ్ నగర్ మండలం ఈస్గాం ఏరియా సమీపంలో ఓ మహిళపై పులి దాడి చేసింది. పత్తి చేనులో పనిచేస్తున్న మహిళపై దాడి చేసింది. ఇక మహిళకు తీవ్ర గాయాలు కావడంతో ఆమెను ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆమె మరణించింది. మృతురాలు కాగజ్ నగర్ మండలం గన్నారంకు చెందిన మోర్లి లక్ష్మీబాయిగా గుర్తించారు. దీంతో కాగజ్ నగర్ అటవీ శాఖ గేట్ ఎదుట గంట పాటు ఆందోళన చేశారు. అటవీ అధికారులు రాకపోవడంతో అటవీ శాఖ కార్యాలయంలోకి మృతదేహాన్ని తీసుకుని వెళ్లారు బీజేపీ నాయకులు మరియు మృతురాలి కుటుంబ సభ్యులు.
నగర్ మండలంలోని గన్నారం గ్రామంలో మరి ఏదైతే మోర్రె లక్ష్మి పత్తి చేనులో పత్తి ఏరే నిమిత్తమై వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా పెద్దపులి దాడి చేసి మరి మరణానికి కారణమైంది. మరి వారి కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మరి మా నాయకులు కోనప్ప గారు వచ్చిన తర్వాత ప్రభుత్వ అధికారుల పెద్ద మా మంత్రి దృష్టికి తీసుకెళ్ళి వారికి నష్టపరిహారం కానివ్వండి, ఏ విధంగానైనా వాళ్ళ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పి, మరి రెండవది ఇందులో ఫారెస్ట్ అధికారుల నిర్లక్ష్యం కూడా కనబడతా ఉంది. మా యొక్క ప్రభుత్వంలో ఫారెస్ట్ అధికారంలో టైగర్ ట్రాకర్లను, వాచర్లను, బీట్ అధికారులను, సెక్షన్ అధికారులు అంటూ ఒక పెద్ద వ్యవస్థే ఉంది. వారు సరైనటువంటి ఉద్యోగ నిర్వర్తించి ఉంటే ఈ యొక్క కారణం జరగకపోయేదని చెప్పేసి మా యొక్క ప్రాథమిక అంచనాగా మేము భావిస్తూ మరి రానున్న రోజుల్లో మరి వీటి పట్ల ప్రజలను అప్రమత్తం చేయాలని అటవీ అధికారులను కూడా డిమాండ్ చేస్తూ వారి కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి మనవి చేస్తాం.
బెయిల్ మీద విడుదలైన సంతోషంలో జైలు గేటు ముందే డాన్స్ వేశాడు ఓ ఖైదీ. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మీరు ఓ లుక్ వేయండి.
డ్రగ్స్ కు వ్యతిరేకంగా తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న కృషికి మద్దతుగా అల్లు అర్జున్ ఓ వీడియోను రిలీజ్ చేశారు. ఇటీవల పెద్ద సినిమాలకు టికెట్ రేట్లు పెంచాలంటే ఆ cinema hero anti drugs video ఒకటి చేసి ఇవ్వాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో డ్రగ్స్ కు వ్యతిరేకంగా తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న కృషికి అల్లు అర్జున్ మద్దతు తెలిపారు. డ్రగ్స్ తీసుకుంటే తెలంగాణ ప్రభుత్వ టోల్ ఫ్రీ నంబర్ 1908 కు ఫోన్ చేయాలని సూచించారు. ఈ మేరకు బన్నీ స్పెషల్ వీడియో షేర్ చేశారు.
నమస్తే. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే Telangana anti narcotics bureau toll free number 1908 phone చేయండి. వాళ్ళు వెంటనే డ్రగ్ అడిక్ట్స్ని రీహాబ్ సెంటర్కి తీసుకెళ్ళి వాళ్ళ మామూలు మనుషులు అయ్యేంత దాకా జాగ్రత్తగా చూసుకుంటారు.
మేము జాగ్రత్తగా చూసుకుంటామమ్మా, మీరేం భయపడకండి.
ఇక్కడ గవర్నమెంట్ ఉద్దేశం వాళ్ళని పనిష్ చేయడం కాదు, వాళ్ళకి హెల్ప్ చేయడం. నెంబర్ గుర్తుంది కదా, 1908. Let's help the victims for better society.
మంత్రి కొండా సురేఖకు నాంపల్లి కోర్టు సమన్లు జారీ చేసింది. అక్కినేని నాగార్జున వేసిన పరువు నష్టం పిటిషన్ పరిశీలించిన కోర్టు సురేఖకు సమన్లు జారీ చేసింది. 356 బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసిన నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టు డిసెంబర్ 12న వ్యక్తిగతంగా హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. నెల్లూరు జిల్లా పెంచలకోన వద్ద చిరుత సంచరిస్తూ కొందరి భక్తుల కంటపడింది. కోన అటవీ శాఖ అతిథి గృహం వద్ద చిరుత సంచారం చేస్తుండగా వారి కంటపడింది. గెస్ట్ హౌస్ సమీపంలోని బైపాస్ రోడ్డుపై ఉన్న చిరుతను వీడియో తీశారు భక్తులు. ఇక కార్ హార్న్ కొట్టడంతో అడవుల్లోకి పారిపోయింది చిరుతపులి.
ఫోటో వీడియో తీసుకో. ఎగిరేటట్టుంది చూడు. తిరిగేసాడు దాన్ని. వెళ్ళిపోయింది, పక్కకి వెళ్ళిపోయింది నానా.
ఏపీ నుంచి పూణేకు తరలి వెళ్తున్న 53 లక్షల విలువ చేసే గంజాయిని భద్రాచలం ఆర్టీఓ చెక్పోస్ట్ వద్ద పట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ డొంకరాయి నుంచి మహారాష్ట్రలోని పూణేకు 210 కేజీల గంజాయిని కారులో తరలిస్తూ ఉండగా భద్రాచలం ఆర్టీఓ చెక్పోస్ట్ వద్ద Bhadrachalam excise police station CI Rahim Unisa Begum మరియు సిబ్బంది కలిసి పట్టుకున్నారు. పట్టుకున్న 210 కేజీల గంజాయి విలువ 53 లక్షలు ఉంటుందని అంచనా. ఇక గంజాయితో పాటు 5 లక్షల విలువ చేసే కారు, 2 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. గంజాయిని పట్టుకున్న భద్రాచలం ఎక్సైజ్ పోలీసులను సిఐ రహీం ఉనిసా బేగం, ఎస్ఐ సిబ్బందిని excise enforcement director VB Kamal Haasan Reddy, joint commissioner Qureshi, assistant commissioner G Ganesh అభినందించారు. ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో తమిళనాడులోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. వర్ష ప్రభావాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని ప్రజలు ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం స్టాలిన్ కోరారు. వర్షాల నేపథ్యంలో తిరుచి, నాగపట్నం, తంజావూరు, తిరువరూరు తదితర ప్రాంతాల్లో నేడు స్కూళ్లు, కాలేజీలకు సెలవును ప్రకటించారు. ఈ నెల 29 వరకు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు ఆదేశించారు.
తిరుపతి జిల్లా టాలీవుడ్ స్టార్ హీరోయిన్ కీర్తి సురేష్ ఈ రోజు ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా కీర్తి సురేష్ తన పెళ్లిపై వస్తున్న వార్తల గురించి మీడియా ప్రశ్నించగా తిరుపతిలో తన పెళ్లిపై మరోసారి క్లారిటీ ఇచ్చింది కీర్తి. తన పెళ్లి ఎప్పుడు ఎక్కడో వివరించింది. అయితే ఈ సందర్భంగా కీర్తి సురేష్ మాట్లాడుతూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్లుగా తెలిపారు. గోవాలో వచ్చే నెల తన వివాహం జరగనుందని చెప్పుకొచ్చింది. ఇక పెళ్లి దగ్గర పడుతుండటంతో శ్రీవారి దర్శనం కోసం తిరుమలకు వచ్చినట్లుగా తెలిపారు. డిసెంబర్ 11, 12 తేదీల్లో తమ వివాహం జరగనుందని స్వయంగా తెలిపారు కీర్తి సురేష్. అలాగే నెక్స్ట్ తను చేసిన బేబీ జాన్ సినిమా రాబోతోందని తెలిపింది. ఇకపోతే తన చిన్ననాటి స్నేహితుడైన యాంటోనీతో చాలా కాలంగా ప్రేమలో ఉంది ఈ భామ. దాదాపు 15 ఏళ్ల రిలేషన్ లో ఉన్న కీర్తి పెద్దలను ఒప్పించి వచ్చే నెల గోవాలో వివాహం చేసుకోబోతుంది.
నా ఒక్క నిమిషం, నా ఒక్క నిమిషం నా దేవనా.
నెక్స్ట్ బేబీ జాన్ అని నా హిందీ ప్రాజెక్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మంత్ నా పెళ్ళి ఉంది, దానికోసం వచ్చాను.
ఎక్కడ మేడం పెళ్ళి? ఎక్కడ మేడం?
గోవాలో జరుగుతుంది. Thank you, thank you so much.
Kakinada port నుంచి రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుండటంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలను పట్టించుకోవాలి కదా అంటూ స్థానిక ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు పోర్టు అధికారులపై మండిపడ్డారు. ఇటీవల 640 టన్నుల బియ్యాన్ని పట్టుకున్న ప్రాంతానికి నౌకలు వెళ్లారు. ఈ పోర్టు నుంచి గత పాలనలో మొదలైన అక్రమ రవాణా ఇప్పటికీ కొనసాగుతోంది. జవాబుదారీతనం లేదు అని పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు.
సింగిల్ మాట అందరం కూర్చొని ఏం మాట్లాడాం, అక్రమ రవాణా జరుగుతున్నాయి అన్నా, మీరు కూడా కాముకుంటే ఎట్లా? లేదు, ఇది రైట్. మన పొలిటికల్ లీడర్స్ బాధ్యత ఇది. We are government representatives. అందరూ ఫైట్ చేసింది, కొట్లాడింది అక్రమ రవాణా బియ్యం ఉన్నది. మరి అందరూ కూర్చొని మనం చూస్తూ ఉంటే ఎట్లా? Take action on
పైన స్వామి, అది పై వెళ్ళిపోతున్నా కెమెరా.
ఇవి బులెటిన్ అప్డేట్స్.